రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పం చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనము పరిశీలించినట్లయితే కాలము సంపూర్ణమైనప్పుడు అంటే ప్రతిదానికి ఒక కాలము ఉన్నది, నిర్ణయ కాలము ఉన్నది అని భక్తులు మనకు ముందుగానే తెలియజేశారు. అలాంటి కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసినటువంటి ఏర్పాటును బట్టి ఆ ఏర్పాటులో ఆయన యొక్క దయ ఉందంట, ఆయన యొక్క సంకల్పం ఉందంట, ఆయన యొక్క చిత్తము ఉందంట. మరి మర్మమును మనకు తెలియజేస్తాడంట. అంటే ఆ సమయంలో, ఆ కాలంలో ఆ మర్మాలను ఆయన బోధపరుస్తాడు. అది ఆయన యొక్క చిత్తమై ఉన్నది. మరి యేసు ప్రభువారు ఏ కాలంలో ఈ లోకానికి రావాలి, ఎవరి పరిపాలనా కాలంలో ఈ లోకానికి రావాలి, ఎలాగ ఆయన ప్రకటించాలి, ఎంత కాలము ఆయన సువార్త పరిచర్య చేయాలి, ఎలాగ ఆయన రక్షించాలి, ఎలాగ అద్భుతాలు చేయాలి, ఏ కాలంలో ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలి, ఇదంతా కూడా దేవుని యొక్క ప్రణాళికలో ఉంది. అదంతా కాలము సంపూర్ణమైనప్పుడు జరిగిందే. అందుకే ఆ కాలంలోనే యేసయ్యను తండ్రి దేవుడు పంపించటం జరిగింది. అలాగే ఈ కాలంలో మనలను పంపించాడు అంటే మన పట్ల దేవునికి ఉన్నతమైన ప్రణాళిక ఏదో ఉంది. దానిని మనము నిర్లక్ష్యము చేయకూడదు. దేవుడు నన్ను అప్పుడు పుట్టిస్తే బాగుండు, ఇప్పుడు పుట్టిస్తే బాగుండు అని నీకు నీవు ఏదో చెప్పుకొని బాధలో, వేదనలో, అయోమయంలో, సంకట స్థితిలో ఉండవలసినటువంటి అవసరం లేదు. నేను ఈ తల్లిదండ్రులకు పుట్టాను, ఇక్కడ ఈ ఇంటిలో పుట్టాను, ఈ కాలంలో పుట్టాను, నేను అప్పుడు పుట్టుంటేనా ఇప్పుడు పుట్టుంటేనా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది నీ చిత్తము కాదు, నీ ప్రణాళిక కాదు. నిన్ను ఏ కాలంలో, ఏ సమయంలో, ఎవరి ఇంటిలో, ఏ తల్లిదండ్రులకు అనుగ్రహించాలో ఆయనదే చిత్తము, ఆయన యొక్క దయా సంకల్పము, ఆయన యొక్క కృప. కాబట్టి ఆయన జ్ఞానాన్ని పరిశోధించుట మనకు అసాధ్యము. ఆయన చిత్తము చొప్పున ఆయన మనలను పంపించాడు. అలాగే ఆయన చిత్తము చొప్పునే తగిన కాలమున మర్మములను బోధిస్తాడు. మరి దానియేలు భక్తుడు కూడా ఆ మర్మాలను గూర్చి తెలుసుకోవాలని ఆశ కలిగినప్పుడు కొన్ని మర్మాలను వివరిస్తాడు. అయితే ఇంకొన్ని మర్మాలు ఇవి అంత్యకాలమునకు నిర్ణయింపబడినవి కాబట్టి ఇప్పుడు నీవు వాటిని అడగవద్దు అని చెప్పి దేవుడు అంత్యకాలము కోసం వాటిని దాస్తాడనమాట. మరలా ప్రకటన గ్రంథంలో యోహానుకు సమస్తమును విశదీకరిస్తాడు, విపులముగా తెలియజెప్తాడు. అంటే ఆ కాలము ఆ సమయం వచ్చినప్పుడు దేవుని యొక్క మర్మములన్నీ కూడా బయలుపరచబడతాయి. అది ఆయన యొక్క ఉన్నతమైన ప్రణాళిక, ఆయన యొక్క దయా సంకల్పము ఎలాగ ఉంటుందో ఆయన చిత్తము అనేటువంటి మర్మము ఆయన తగిన కాలమందు మనకు తెలియజేస్తాడంట. అప్పుడు మనకు సంపూర్ణమైనటువంటి జ్ఞాన వివేచన కలుగుతుందంట. ఆ మర్మాలు బయలుపడినప్పుడు ఆ కృప మనలను విస్తరింపజేస్తుంది. చూసారా, మరి కొంతమంది దైవజనులు కొంతకాలం ఎవ్వరికీ తెలియపరచబడరు, దేవుని యొద్ద నేర్చుకుంటూనే ఉంటారు. క్రమముగా ఒకరోజు దేవుడు మర్మాలను బయలుపరచటం కానీ, అద్భుత ఆశ్చర్య కార్యాలను వారి ద్వారా చేయించటం కానీ జరుగుతున్నప్పుడు జనులందరూ కూడా వారి గొప్పతనాన్ని తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా వారి యొద్దకు రావటం కూడా మనము ఈ లోకంలో చూస్తూ ఉంటాం. అనేక మంది దైవజనులను అలాగే దేవుడు తగిన కాలమందు బయలుపరిచాడు. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది దైవజనులను, విశ్వాసులను దేవుడు ఈ రీతిగానే లేవనెత్తాడు. అప్పటి వరకు, ఆ కాలం వరకు వారికి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడనమాట. ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తరువాత వారిని లోకానికి పంపిస్తాడు, వెలుగుగా చేస్తాడు. జనములు ఆ వారి యొక్క సన్నిధానానికి వచ్చినట్లు, దేవుని సన్నిధానం వారి యొద్ద ఉండేటట్లు ఆయన చేయగలడు. కాబట్టి దేవుడు ఏది చేసినా మన మేలు కోసమే. ఆయన మనకు నిర్ణయించిన కాల సమయాలకు అనుగుణంగా మనం నడుచుకుందాము, వాటిని మనము అంగీకరిద్దాము. దాని ద్వారానే మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుతుంది. దాని ద్వారానే మనకు కృప విస్తరిస్తుంది. అంతే తప్ప నీవు అనేసుకున్నంత మాత్రాన ఆ జ్ఞాన వివేచన నీకు రాదు. ప్రార్థించి నీవు పొందుకోవాలి. నీవు ఆ ట్రైనింగ్ దేవుని యొద్ద పూర్తి చేసుకున్నప్పుడు ఆయనే ఆ జ్ఞాన వివేచన కలిగినటువంటి హృదయాన్ని నీకు అనుగ్రహిస్తాడు. దాని ద్వారా నీవు అత్యధికమైనటువంటి కృపను పొందుతావు. మరి ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నటువంటి మాటలు మనమందరము హృదయంలో నాటించుకొని అవి మన జీవితాలలో ఆయా కాల సమయాలలో నెరవేరినట్లు ప్రభు కృప కొరకు మనమందరము ఎదురు చూద్దాము, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వేలాది వందనాలు చెల్లించుకొంచున్నాం. ఇదిగో ఇప్పటి వరకు మీరే మమ్మల్ని భద్రపరిచారు, మరి ఒక నూతన దినాన్ని మాకు అనుగ్రహించారు. నీ ఉన్నతమైనటువంటి కృప, మరి నీ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదంలో మేమందరము కూడా మరి నడవగలగటానికి సహాయం దయచేయండి. మరి నీవు మా కోసం ఏర్పాటు చేసినటువంటి కాల సమయాలను మేము గుర్తుపట్టి నీవు అప్పటి వరకు మమ్మల్ని ట్రైనింగ్ చేస్తున్నటువంటి విధానానికి మేము లోబడి నీ యొద్ద నేర్చుకోగలగటానికి కృప చూపించండి. ఇదిగో మరి నీవే ఆ యొక్క సమయము, ఆ కాలము వచ్చినప్పుడు నీ యొక్క దయా సంకల్పం చొప్పున ఏమేమి జరగాలో వాటన్నిటినీ మా జీవితాలలో కలుగజేస్తావనేటువంటి సత్యాన్ని మేమందరము గుర్తెరిగి నీ చిత్తంలోనికి మేము ప్రవేశించి మరి మేమందరము నీ యొద్ద నుంచి సంపూర్ణమైన జ్ఞాన వివేచన, సంపూర్ణమైనటువంటి కృప పొందుకొని ఈ లోకంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన జీవితాలను జీవించటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నిండారులుగా ఆశీర్వదించి నీ నామాన్నే ఘనపరచుకోవాల్సిందిగా మహిమా ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.